కథ పేరు బబ్బబ్బా. ఈ కథాకాలం 1943. తన చిన్ననాటి ముచ్చటలని చెబుతూ ఆనాటి నన్ను చూసి ఈనాటి నేను నవ్వుకొంటాను అంటూ కథ ముగిస్తాడు రచయిత. ఇది యదార్థంగా చాసో తన చిన్ననాటి ముచ్చటనే కథగా మలిచారన్నట్టుగా మనకి అనిపిస్తుంది. కథలో తాను తన స్నేహితుడు మృత్యుంజయరావు ధనికులు కాగా మిగిలిన వారి స్నేహితులంతా బీదవారు. అయినప్పటికీ వారు బీద స్నేహితులతో పాటే సినిమాకు ఎప్పుడూ నేల టిక్కట్టుకే వెళ్తారు. గ్రిగ్ టోర్నమెంటుతో స్నేహితుల గ్యాంగు రెండుగా చీలిపోతుంది. ధనికులైన వీరే గ్యాంగులకి నాయకులవ్వడం మన దృష్టిని దాటిపోదు. ఆర్థిక స్థాయిని ప్రదర్శించుకోవడానికి మిత్రులిద్దరూ పోటీ పడతారు. మండ మీద నోరు పెట్టి బబ్బబ్బా కొట్టి మృత్యుంజయరావు ఎగతాళి చేస్తాడు. సంపన్నవంతులం అన్న భావన పిల్లల ప్రవర్తనను, ఆలోచనలను ఎంత తీవ్రంగా ప్రభావితం చేస్తుందో తెలిపే కథ ఇది. ఈ కథ చాసోకి గల పరిశీలనాత్మక దృష్టికి అద్దం పడుతుంది. కథ సరదాగా సాగుతుంది. కథ విందాం. కథ పేరు బబ్బబ్బా. శివరాత్రికి రామతీర్థాలు వెళ్దామని ఉబలాట పడ్డాను. పడ్డట్టే మా వాళ్ళు 1 రూపాయి ఖర్చుకిచ్చారు. నలుగురిని పోగు చేసుకుని జట్కా కట్టించుకు పోదామనుకున్నాను. కానీ రామతీర్థాలకి రావడానికి మా వీధిలో మిత్రులు, స్కూల్లో మిత్రులు, మా గ్యాంగ్ అంతా రావడానికి సిద్ధమైనారు. అందులో చాలామంది బీదవాళ్ళు. జట్కాలు గిట్కాలు ఎక్కడ నడిచిదాం సరదాగా అన్నారు. పైగా నేను తెచ్చిన రూపాయి పై ఖర్చు పెట్టుకుందాం అన్నారు. పెద్దవాళ్లల్లో అధిక సంఖ్యాకుల నిర్ణయానికి ఒప్పుదల కుదరదు. కానీ పిల్లల్లో నలుగురాడిన మాట ప్రకారం నడుచుకోక తప్పదు. అందుచేత వాళ్ళందరితో పాటు రాంభజన చేస్తూ 9 మైళ్ళు చక్కగా నడిచేశాను. ఇది ఎక్కడా బాగా చిన్నతనంలో ముచ్చట. అప్పటికింకా బట్టిప్పుకుని అయ్యకోనేట్లో పడి ఈత నేర్చుకుంటూ ఉండేవాళ్ళం. నేను చెప్పబోయేది ఆ రోజుల్లో ముచ్చటే. చిన్నప్పటి నుంచి కనిపెడుతున్నాను. ఊళ్ళో వాళ్ళైతేనే, స్కూల్లో వాళ్ళైతేనే, నా స్నేహితుల్లో సన్నిహితులంతా బీదవాళ్ళు. ఆ కారణం చేత చిన్నప్పటి నుంచి నాకన్నీ బీద అలవాట్లే. అందుకే ఆ వేళ రామతీర్థాలు నడవవలసి వచ్చింది.
ఈ బీద స్నేహితుల మూలాన్న నేనెప్పుడు సినిమాకెళ్ళినా నేల టికెట్టు వాళ్లతో పాటు కొనుక్కునేవాణ్ణి. నాలుగో ఫారంకి వచ్చే వరకు లెక్కాపత్రం లేనన్ని సినిమాలు చూశాను. కానీ ఎప్పుడూ నేల టిక్కెట్లు కొనుక్కునే వెళ్ళాను. ఆ రోజుల్లో నేల 2 అణాలు, బెంచి 3 అణాలు, కుర్చీ 4 అణాలు. ఒక్కనాడు చెప్పుకోవడానికైనా కుర్చీకి కాదు సరికదా బెంచీకైనా వెళ్ళి ఎరగను. ఉమ్ముల్లో, చుట్టా బీడీ పీకల్లో జిమజిమలాడే నేలని న్యూస్ పేపర్లు పట్టుకుని పోయి పరుచుకుని కూర్చునేవాళ్ళం. నేను నేలకి వెళ్ళేవాణ్ణని మా వాళ్ళకి తెలియదు. తెలిస్తే హర్షిద్దురా, వెధవల సహవాసం చేసి వెధవ బుద్ధులకి అలవాటు పడ్డానని తిడుదురు. కాదా మరి, మా పెద్దలంతా నియోగి ప్రభువులు, మీసాలకి సంపెంగ నూనె రాసుకునే జాతి. నేలకెళ్ళడం తప్పు కింద, తక్కువ కింద నాకు ఆ రోజుల్లో ఎన్నడూ తట్టలేదు. సినిమాకి వెళ్ళడమే గొప్ప, నలుగురితో కలిసి వెళ్ళడమే సరదా. కథానాయకుని కత్తిసాము, గుర్రపు స్వారీ, ప్రాణాలు గోపెట్టుకుని చూడడం, కథానాయకి కలవలనుకోనేట్లో జలకమాడుతూ ఉంటే జాగ్రత్తగా గమనించడం, నలుగురు ఆ మజాలన్నీ కూడబలుక్కోవడం మా అలవాటు. పెద్దలు రిజర్వ్డ్లోకి ఎంత దర్జాగా వెళ్తారో అలాగా నేలకు వెళ్ళేవాళ్ళం. చిన్న పిల్లలకి ఏం కావాలి, సినిమాలో ఆట మధ్యన కేకలేయడం, గల్లంతు చేయడం, అది నేలలో కూర్చుంటేనే సులువుగా సాగుతుంది. ఇప్పుడు నేను సలహా ఇస్తాను, 18 ఏళ్ల లోపు పిల్లలంతా ఆఖరు తరగతికే వెళ్ళాలి. కుర్చీల్లో మన పక్కన కూర్చునే పెద్ద మనుషుల చచ్చు సంభాషణ కన్నా నేలని కూర్చునే మామూలు మనుషుల మాటల్లో నువ్వు నేను నేర్చుకోదగ్గ విజ్ఞానం చాలా ఉంది. నేను, నా స్నేహితులు, నా అలవాట్లు అలాగుండగా మా ఇంటికి విశాఖపట్నం నుంచి చుట్టాలు వచ్చారు. వాళ్ళెక్కడ బాబు, వాళ్ళని చూస్తే నేను హడలెత్తిపోయాను. పాపులైన షర్టు, బ్లేజర్ కోట్లు, సిల్క్ ఫంట్లాలు, బూట్లు వాళ్ళు మామూలుగా ధరించేవాళ్ళు. ఆకుజోళ్ళు తొడిగి కద్దరు దుంగుడి షరాయిలు, గురకాల్లాంటి కూర చొక్కాలు నేను కొట్టేవాడిని. వాళ్ళ వేషం ఖరీదైనదే అయినా నేను తేలిగ్గానే విసరించేవాడిని. అంత ఖరీదైన బ్లేజరు ఆ రోజుల్లో 6 అణాల ఖద్దరు చొక్కాకి తీసుకట్టయ్యేది. విదేశీ వస్త్ర దహనకాలం. ఖద్దరు ఎంత గోనెవాటంగా ఉంటే అంత గొప్ప. ఖద్దరు కట్టుకుంటే గౌరవం వచ్చేది. ఖద్దరు కట్టుకునేవాడు దేశభక్తుడు, స్వార్థరహితుడు, సత్యవ్రతుడు, త్యాగమూర్తి అనుకునేవాళ్ళు. ఇప్పుడు మనందరికీ తెలుసు, ఖద్దరు పులులు ధరించే మేకతోలు కూడా అయిపోయింది. హింసకి అసత్యానికి చక్కటి మేలుముసుగు అయిపోయింది కూడా. విశాఖపట్నం వాళ్ళు కాఫీ హోటల్లో పూటకి 3 అణాలు మేసేవారు. నేను ఆ రోజుల్లో కాఫీ హోటల్కి వెళ్ళడమే మహాభాగ్యం. పొద్దున్నే కుండలో చెద్దన్నం తినేవాణ్ణి. వాళ్ళు పూర్తిగా కాఫీ రాయళ్ళు, నవనాగరికులు. చిటికని వేలు సందులో సిగరెట్లు ఇరికించి దమ్ము ధారాళంగా లాగేవాళ్ళు. నేను సిగరెట్టు పెదిమికి అంటించి ఎరగను.
వాళ్ళు సినిమాకెప్పుడు వెళ్ళడం కుర్చీకే. దిగువ క్లాసులు వాళ్ళు ఎరగే ఎరగరు. కుర్చీ కాదు సరిగదా, జన్మానికి బెంచీలోకి వెళ్ళి ఎరగనాయే. వాళ్ళ దర్జా నా గుండెల్లో బ్రహ్మచవుడు ముళ్ళులా గుచ్చుకుంది. విశాఖపట్నం చుట్టాలంతా వెళ్ళిపోయారు. వాళ్ళెవరో కాదు, మా పెత్తండ్రి గారి కుటుంబమే. మా పెత్తండ్రి భార్య వంక చుట్టాలు కొందరు. మా పెత్తండ్రి గారు ఆ పెద్దబ్బాయి మాత్రం సెలవులన్నాళ్ళు మా ఊళ్ళో మాతో ఉండిపోయాడు. రోజూ నా గ్యాంగు స్నేహితులందరినీ పోగు చేసి అన్నయ్యతో కలిసి నల్ల చెరువుకి పోయి బిల్లాకర్ర ఆడుకునేవాళ్ళం. శ్మశానంలో గెంతులేసేవాళ్ళం, మెట్టలెక్కేవాళ్ళం. సినిమాకి వెళ్దామని అన్నయ్య ఇంట్లో రోజు గొడవ పెట్టేవాడు. మా నాన్న వెళ్ళడానికి వీల్లేదని గట్టిగా చెప్పాడు. ప్రతి వెధవ ఫిల్మ్కి వెళ్ళి డబ్బు తగలేయడం మంచిది కాదని మా అన్నయ్యకి మా నాన్న చాలా నచ్చ చెప్పాడు. విశాఖపట్నం వాళ్ళు వచ్చిన ప్రతి ఫిల్మ్కి వెళ్తారట. ఊళ్ళోకి వచ్చిన ప్రతి ఫిల్ము చూసి తీరాలని వాళ్ళ సిద్ధాంతం. గోడ మీద పోస్టర్లు చూసి చూడడంతో అన్నయ్య గోల మళ్ళా ప్రారంభించాడు. ఆ ఫిల్ము లాంటి ఫిల్ము వెనక తీయలేదని, ముందు తీయలేరని బారెడేసి కాగితాలు ఊరంతా పంచిపెట్టారు. ఊరు గోడలన్నీ 12 అడుగుల రంగురంగుల పోస్టర్లతో నిండిపోయాయి. ఒంటెద్దు బల్లగోళ్ల మీద, పల్లెటూళ్ళ నుంచి వచ్చే రెండెడ్ల బల్లగోళ్ల మీద ఆ ఫిల్ము పోస్టర్లే. ఆ ఫిల్ముకి వెళ్ళకపోతే ఎందుకు వచ్చిన జన్మ అంటాడు అన్నయ్య. అడ్వర్టైజ్మెంట్కి మోసపోయి అన్నాడో తెలిసే అన్నాడో, ఫిల్ము మంచిదే వెళ్దురుగానిలేండి అని మా నాన్న భరోసా ఇచ్చాడు. ఫలానా రోజున వెళ్ళండని కూడా చెప్పాడు. మేము సినిమాకు వెళ్తున్నామన్న సంగతి ఊరు వాడ ఎగరగొట్టేశాం. మా గ్యాంగ్ వాళ్ళందరికీ టిక్కెట్లు నేనే కొని తీసుకెళ్దామని కూడా నిశ్చయించుకున్నాను. మా గ్యాంగు విషయం చెప్పాలి. మొదట్లో మా గ్యాంగు చాలా పెద్దది. అల్లరికి, రౌడీతనానికి ఊళ్ళో ఉన్న అన్ని పేటలకి పేరు మోసింది. మా గ్యాంగు పేరు చెబితే ప్రతి స్టూడెంట్కి హడలే. అంతా ఒక్క మాట మీద నిలబడేవాళ్ళం. గ్రిగ్గు టోర్నమెంట్లు వచ్చాయి. దెబ్బలాటలు ప్రారంభమైనాయి. నువ్వెంతంటే నువ్వెంతంటూ పోటీలు బయలుదేరాయి. స్పోర్ట్సు సౌభ్రాతృత్వాన్ని, ఐకమత్యాన్ని, ద్వేషరాహిత్యాన్ని అభివృద్ధి పరుస్తాయని మా మాస్టర్లు చెప్పగా కాంపోజిషన్లు రాశాం. అవి సర్వత్రా నిజమేమో గాని మా గ్యాంగ్ విషయంలో మాత్రం తల్లక్రిందులైంది. ఎదుటి పార్టీ వాళ్ళని చూస్తే పంతం, ఉడుకు భీతితనం, మత్సరం, కోపం మహావృక్షాల్లా మాలో పెరిగిపోయాయి. మా తగువులు ఎన్నిసార్లు తన్నుకోవడం దాకా వచ్చాయి. మా గ్యాంగు 2 పార్టీలు అయిపోయింది. టోర్నమెంట్ల నుంచి వెనకటి మిత్రులు శత్రువులైపోయారు. మొదటి ఉధృతం తగ్గినా మా పోటీ పంతగొట్టితనం మమ్మల్ని విద్యార్థి దశ వదిలిపెట్టేదాకా వదలలేదు. అంచేత మా గ్యాంగు సినిమాకు వెళ్తున్నాం అనగానే మా ఎదుటి పార్టీ కూడా బయలుదేరింది.
మా గ్యాంగుకు ఆ వేళ నేనే నాయకుడిని. నాకు గర్వంతో భుజాలు పొంగిపోయాయి. సైన్యాన్ని ముందుకు నడిపే నెపోలియన్ అయిపోయాను. నా పక్కనే మా విశాఖపట్నం అన్నయ్య పొడుం రంగు బ్లేజర్ కోట్ తొడుక్కొని నడుస్తున్నాడు. వెనక నలుగురు మిత్రులు ఉన్నారు. విదేశీ బట్టలంటే కిష్టకపోయినా బ్లేజర్ కోటు అన్నయ్య పక్క నడుస్తూ ఉండగా నడి బజారులోంచి ఎదుటి పార్టీ వాళ్ళు చూస్తూ ఉండగా వెళ్ళడం నాకు భుజాలు పొంగిపోయాయి. మా ఎదుటి పార్టీకి ఆ వేళ లీడరు మృత్యుంజయరావు. వాడు రిటైర్డ్ రైల్వే ఉద్యోగి కొడుకు, చిత్తుగా ఉన్నవాడు. ఉన్నవాడైనా నాలాగే వాడికి అన్ని బీదలవాట్లే. మాతో పాటు సినిమాకి నేలకై వచ్చేవాడు. అమాంతంగా ఆరుగురిని వెంటబెట్టుకుని వావేళ వచ్చాడు. మమ్మల్ని చూచివాడు బొంబాయి బావురు పెళ్ళి అని గట్టిగా అరిచాడు. వాళ్ళ జట్టులో ఒకడు మ్యావ్ అన్నాడు. అదంతా మా మీద సవాలే. వాళ్ళకి గట్టిగా ఆ వేళ కాజా ఇవ్వాలనుకున్నాను. పూర్తిగా సిగ్గుచ్చేటట్టు, చిన్న బోయేటట్టు చెయ్యాలనుకున్నాను. నా పర్సు ఆ వేళ చాలా బరువుగా ఉన్నది. నా అన్నని నన్ను చూసి వాళ్ళు ఉడుక్కునేటట్టు చెయ్యాలనుకున్నాను. సినిమా పెండాలు చేరుకున్నాం. అనవసరమే అయినా కిల్లీ దుకాణానికి వెళ్ళాం. అందరికీ సోడాలు ఆర్డర్ చేశాను. గ్యాసు లేకపోయినా కొట్టువాడు గంటన్నర కీచులు పెట్టిస్తూ బుడ్లు కొట్టాడు. మా వాళ్ళంతా సోడా బుడ్లు తాగుతూ ఉంటే పొంగిపోయాను. నాకు ఆ రోజుల్లో సోడా బుడ్డిని పట్టుకుని తాగడం గొప్పగా ఉండేది. ఈనాటి మన మిత్రులు బాదంఖీరు కాగితపు గొట్టాలతో పీలుస్తూ ఎంత మురుస్తారో నేను ఆ రోజుల్లో కానీ సోడా బుడ్డికి అంత మురిసేవాడిని. మృత్యుంజయరావు తన గ్యాంగుని కొట్టు దగ్గరికి లాక్కొచ్చాడు. నవ్వాయ్ 7 లైమ్ జ్యూస్లు అని మహాగౌరవజనంగా ఆర్డర్ ఇచ్చాడు. కొట్టువాడు కొట్టడం ప్రారంభించాడు. కొందరు లైమ్ జ్యూస్లు వద్దని ఆరెంజర్లు జింజర్లు మార్చేశారు. బురుగులు లేస్తూ పచ్చగా ఎర్రగా పొంగుతున్నాయి కలర్లు. నాకు మొట్టికాయ పెట్టినట్టయింది. వాళ్ళు మహాగౌరవజనంగా తాగి తేనుపులు మొదలెట్టారు. పెద్ద పెద్ద దొంగ తేనుపులు. నన్ను నా సోడాకాయల్ని చూసి వెక్కిరిస్తున్న దొంగ తేనుపులు. మృత్యుంజయరావు మండ మీద నోరు పెట్టి బబ్బబ్బా కొట్టాడు. వాడంత చక్కగా మా గ్యాంగులో ఎవరూ మండ మీద నోరు పెట్టి బబ్బబ్బా కొట్టలేరు. మమ్మల్ని ఎగతాళి చేస్తూ వాడు కొట్టిన బబ్బబ్బాకి నా ఒళ్ళు గంగవెర్రులెత్తింది. పక్కనే గౌరవనీయుడైన బ్లేజర్ కోటు అన్నయ్య ఉండబట్టి గాని లేకపోతే సిగపట్ల గోత్రానికి దిగిపోవలసిన పరిస్థితే అది. సరే, వీళ్ళ రోగం సినిమాలో అణుస్తాను కదా అని సముదాయించుకున్నాను. డైనమో టప్ టప్ అంటూ పనిచేయడం మొదలెట్టింది. తెలుగు పట్టణాలు ఆ రోజుల్లో విద్యుత్శక్తికి నోచుకోలేదు. పెండాల చుట్టూ లైట్లు వెలిగాయి. పెండాల మీద రంగురంగుల బల్బుల తోరణం ఆకాశంలోకి వెలిగింది. బ్యాండు మేళం ఉత్సాహపూరితంగా వాయించబడ్డాది. జనం విరగబడి వచ్చారు. ఆ వేళ సినిమా బొంబాయి బావురు పెళ్ళి. ఆ ఫిల్ము ఎప్పుడు వస్తుందా అని నెలల తరబడి ఊరు ఊరంతా కాచుకొని కూర్చుంది. టిక్కెట్టు కోసం తోపులాట యుద్ధం ప్రారంభమైంది. నేనే జనాన్ని తోసుకుంటూ వెళ్ళి టిక్కెట్లు కొన్నాను. ఆ తోపులాటలోకి వెళ్ళి టిక్కెట్లు అంతా తేలేరు. రద్దీ రోజున కింద తరగతి టిక్కెట్లు కొని తెచ్చినవాడు చిన్న హీరో అవుతాడు. అంతా అభినందిస్తారు. మా గ్యాంగ్కి ఆ సాయంకాలం నేనే హీరోని.
ఆ వేళ నేను బెంచి టిక్కెట్లు కొన్నాను. ఆరుగురికి 6 మూళ్ళు 18 అణాలు రూపాయి బేడా పెట్టి బెంచీ టిక్కెట్లు కొన్నాను. నా జన్మకి బెంచీ టిక్కెట్లు కొని వెళ్ళడం అదే మొదటిసారి. వాస్తవంగా కుర్చీ కొనవలసింది. మా విశాఖపట్నం అన్నయ్య వాళ్ళు కుర్చీలకే కదూ వెళ్తారు. వాడితో మా గొప్ప నిలబెట్టుకోవడానికి కుర్చీలు కొనడానికే తయారుపడ్డాను. మా అన్నయ్య ఇంతమంది కుర్చీలు కొంటే డబ్బు దండగా వద్దనేశాడు. ఆ వేళ మా ఇంటి స్టేటస్ సంగతి నాకు బాగా తెలిసింది. నేలకెళ్ళడం పరువు తక్కువ పనే, బీద స్నేహితులతో పొత్తుగా తిరగడం కూడా తప్పేమో అన్న భావం కలిగింది. అదృష్టవశాత్తు ఆ భావం ఆ క్షణం మాత్రమే ఉంది. ఇప్పటికీ నాకు స్నేహితులైన మిత్రుల్లో అధిక సంఖ్యాకులు బీదవాళ్లే. వాళ్లే నా గౌరవానికి పాత్రులు. ధనిక వర్గంలో సన్నిహితులు ఎక్కడో కానీ లభ్యం కారు. బెంచీ క్లాసులోకి నలుగురిని వెంటబెట్టుకుని జమీందారులాగా ప్రవేశించాను. బెంచీలు ఈనాడే బాగులేవు. ఆనాడు 4 కొయ్యలకి చెయ్యి వెడల్పు చెక్కలు దిగ్గొడితే బెంచీలు అయిపోయేవి. వాటి మీదెక్కి కోతుల్లా కూర్చున్నాం. సర్కస్ గ్యాలరీలు బాగా అలవాటే కదూ. నిలబడి నేనంతా వెతికాను. మా ఎదుటి పార్టీ వాళ్ళు నేలకొస్తారు. బెంచీల్లో మమ్మల్ని చూచి చిత్తైపోతారు. మా అన్నయ్య పడనిచ్చాడు కాదు కానీ కుర్చీలకెళ్తే మరీ భేషుగ్గా ఉండేది. వాళ్ళెవరూ కనపడలేదు. వాళ్ళు మా కాళ్ళ దగ్గర నేలను కూర్చుని మమ్మల్ని చూచి ఉడుక్కుని చస్తారని సంబరపడితే వాళ్ళు అసలు సినిమాకే రాలేదు కాబోలు. నేల కిటకిటా నిండిపోయింది. కానీ వాళ్ళు రాలేదు. వాళ్ళు రాకపోతే, మేము బెంచీల్లో కూర్చోవడం చూడకపోతే నా సంతోషం నీళ్లు పోసిన నిప్పు అయిపోతుంది. పెండాలు ఎగిరిపోతూ బబ్బబ్బా వినపడ్డాది. త్రుళ్ళిపడి వెనక్కి చూశాను. మృత్యుంజయరావు నన్ను చూస్తూ మండ మీద నోరు పెట్టి మళ్ళా బబ్బబ్బా కొట్టాడు. వాళ్ళేడుగురు మొదటి వరుస కుర్చీల్లో వరుసగా కూర్చున్నారు. ఏడుగురు కిళ్ళీలు బిగించి సిగరెట్లు వెలిగించారు. నా వెన్ను విరిగిపోయినట్లయింది. వెన్నెముకలోంచి మండ్లగప్ప పాకినట్లయింది. నన్ను చూచి వాళ్ళంతా చప్పట్లు కొట్టారు. హాలంతా పడపడా చప్పట్లు కొట్టారు. ఎవడో పెద్ద ఈల వేశాడు. హాలంతా నన్ను లేవుడి అంటున్నట్లు ఈలలతో, చప్పట్లతో, గావుకేకలతో, బబ్బబ్బాలతో నిండిపోయింది. అంటూ బెల్లు మోగేదాకా హాలు గల్లంతులతో నిండిపోయింది. సినిమా ప్రారంభమైంది. నేలలో తెర దగ్గరగా కూర్చుంటే తాటి చెట్టంత కనపడే కథానాయకి సన్నంగా సలాకులాగా మనిషి అంతే కనపడ్డాది. మా బృందంలో ఒకడు, ఇంత చిన్న బొమ్మలు కనపడుతున్నాయేమిటి అన్నాడు. ఎప్పుడైనా బెంచి మొహం ఎరిగితేనా? మా అన్నయ్య నన్ను గోకి, ఎవడి బెంటు, వీణ్ణి నేలకు తోసిలేకపోయావు కంపు వెధవ అన్నాడు. మా అన్నయ్యకి నేనో బెంటునని తెలియదు. వాడి కంటికి బెంటుగా కనపడ్డ మిత్రుడు ఇప్పుడు PhD పూనాలో ఉన్నాడు. మా అన్నే స్కూల్ ఫైనల్ తగలేసి క్లబ్ మెంబర్ అయి పోరాంబోకుల్లో కలిసిపోయాడు.
మా ఎదుటి పార్టీ వాళ్ళు ఆ మర్నాటినొచ్చి నాకు బెంచి అని పేరు పెట్టి ఉడికించేవాళ్ళు. వాళ్ళు ఉడికించినట్టే నేను ఉడుక్కునేవాడిని. ఉడుక్కోకూడదనుకుంటూ ఉడుక్కునేవాడిని. వాళ్ళని కత్తిపీట పట్టుకుని మా అవ్వ దూట తరిగినట్టు తరిగేద్దామని ఉండేది. మృత్యుంజయరావు తినిపించిన కొరిడి నన్ను 3 సంవత్సరాలు పీడించుకు తింది. నాకు ఆ సంగతి జ్ఞాపకానికి వస్తే చాలు, ఆ రోజున పడ్డ బాధంతా మళ్ళా వచ్చి పడేది. ఒళ్ళు మండిపోయేది, ముక్కుపుటాలు ఎగిరిపోయేవి, చెమటలు పోసేవి, చేతకానితనంతో ఒళ్ళు కంపించేది. ఎవడైనా బబ్బబ్బా కొడితే చాలు తుళ్ళిపడి చూసేవాణ్ణి. నాడు పడ్డ బాధంతా మళ్ళా పడేవాణ్ణి. అప్పటి వాళ్ళమందరము పెద్దవాళ్ళమయ్యాం. ఇప్పుడు కనపడితే కుశల ప్రశ్నలు వేసుకుంటాం. ఆ చిన్ననాటి వైరాలు జ్ఞాపకం వస్తే జాయింట్గా నవ్వుకుంటాం. ఈనాటికి ఎవడైనా బబ్బాబా కొడితే ఆనాటి కథ జ్ఞాపకం వస్తుంది. ఆనాటి నన్ను చూసి ఈనాటి నేను నవ్వుకుంటాను. ఇది బబ్బబ్బా అనే కథ. ఈ కథ 1943వ సంవత్సరం అక్టోబరు మాసంలో వినోదినిలో తొలిసారిగా అచ్చయింది. ధన్యవాదాలు.